నాగేశ్వరరావు గారి నామినేషన్ వచ్చారు నామినేషన్తో పాటే ఇక్కడ ఉండే పరిస్థితుల్ని కరెక్ట్ చేసుకోవాలా పార్టీ ముందుకు పోవాలంటే ఇక్కడ మూడి పెట్టడం నడుస్తున్నాయి ఆ మూడిని ఒక ఇల్లు చేయాలని వచ్చాను నామినేషన్ గేటా వస్తున్నా దాదాపు ఒక వారం నుంచి ఈ ప్రయత్నంలో ఉన్నా ఈరోజు ఇది ఎట్లయినా నామినేషన్ వేసాం కాబట్టి ఈ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలనే పట్టుదలతో ఈరోజు ముగ్గురితో మాట్లాడి ముగ్గురిని ఏకంగా తెలుగుదేశం పార్టీకి ముగ్గురు కలిసి ఒక ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ఈరోజు నేను రావడం దాదాపు నేను వచ్చిన కార్యక్రమం కూడా పూర్తయింది చాలా సంతోషం నామినేషన్ వేయడం ముగ్గురిని ఒక ఏకతానికి తీసుకురావడం పార్టీకి చాలా బలం ముగ్గురు కలిసారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు ఊహించని మెజారిటీతో తెలుగుదేశం గెలుస్తుందని కూడా నేను చెప్తున్నాను శివరామన్న ముగ్గురు మూడు డైరెక్షన్స్ లో ఉన్నారు అటువంటిది ఇప్పుడు ముగ్గురు కలిపి నాగేశ్వరరావు గారికి సపోర్ట్ చేస్తూ ఇంకా మీదట ముందుకి ఇటువంటి ఏ మనస్పర్ధలు లేకుండా ముందుకి సాగొద్దని సాగద్దని నేను మీ అందరి ముందు చెప్తున్నాను ఇప్పుడు రాజేష్ రాజేశ్వేణి కూడా పోయి నాగేశ్వర గారు నేను రాజేశ్వరరావు రాజేశ్వరరావు దేనికి కూడా పోతున్నాము పోయి ఒకసారి కలుసుకున్న తర్వాత ఇంకా రేపటి నుంచి ప్రచారం కూడా ఒక నాగేశ్వరరావు గారే దీన్ని నడిపిస్తాడు అంటే అందరు సపోర్ట్ ఉంటుంది ముగ్గురు సపోర్ట్ ఉంటుంది ముగ్గురు కలిసి ముందుకు తీసుకుపోతారు ఈరోజు కార్యకర్తలు అందరికీ చెప్పాలా తెలుగుదేశం పార్టీ ఒకరే ఇప్పుడు సో మీ అందరూ కూడా మన నాగేశ్వర గారిని సైకిల్ గుర్తుకేసి మీరందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నారు మనస్పర్ధలు అనేది ఈ తోటే క్లియర్ అయినాయి సో ఎవరికి కూడా కన్ఫ్యూషన్ అవుతూ మనందరం తెలుగుదేశం పార్టీ నాగేశ్వరరావు గారిని మనం సపోర్ట్ చేయాలా ఎమ్మెల్యేగా అంటే ఎంపీగా నాకు సపోర్ట్ చేయాలా సైకిల్ గుర్తుకి సో మీ అందరు ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉన్నా ఎటువంటి అపోహలు అన్ని పక్కన పెట్టేయండి వాళ్ళ ముగ్గురు ఒకటే ఇంకా మీదట ప్రతి కార్యకర్త కూడా కష్టపడి మన అందరం కష్టపడితేనే మనం రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టగలం ఓటర్లు కూడా మనం ప్రతి ఇంటికి పోయి స్పెషల్లీ వీకర్ సెక్షన్స్ వాళ్ళందరినీ మనం పర్సనల్ గా కలిసి చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆ ఇబ్బందులు తెలుసుకొని మనం మనం రేపు ఆ ఇబ్బందుల్ని మనం అభివృద్ధి రూపంలో దాన్ని మనం తీర్చిదిద్దాలా అది జరగాలంటే మనకి మనం చంద్రబాబు నాయుడు గారిని ఆ కుర్చీలో కూర్చోబెట్టాలా మనం ఈరోజు ఎన్డిఏలో భాగస్వామి ఈ కూటమి వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మనకి ఢిల్లీ నుంచి సపోర్ట్ ఉంటుంది ఎందుకంటే ఢిల్లీలో ఎన్డీఏ ఫామ్ చేస్తుంది గవర్నమెంట్ దాని డౌటే లేదు ఇక్కడ కూడా మనమే ఫామ్ చేస్తాము సో రెండు కలిసినప్పుడు మనం కూటమిలో ఉన్నాం కాబట్టి ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా డెవలప్మెంట్ కి ఇబ్బంది ఉండదు అభివృద్ధికి ఇబ్బంది లేకుండా మన రాష్ట్రానికి ఇబ్బంది ఉండదు అంటే మన కూడా అభివృద్ధికి ఇబ్బంది లేకుండా అందులో మనకి రామాయపట్నం పోర్టు రావడం పక్కన ఇండస్ట్రీస్ కూడా మంచి అవకాశం ఇక్కడ ఇప్పుడు ఈ అవకాశం తోటి యువతలకు కూడా ఉద్యోగాలు ఫ్యూచర్ లో ఉద్యోగాలు కూడా ఎక్కడో మెడ్రాసు హైదరాబాదులని పోకుండా వాళ్ళ వాళ్ళ ఊర్లలోనే ఉద్యోగాలు తెచ్చుకునే పరిస్థితి వస్తుంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు దాదాపు నాలుగు లక్షలు ఉద్యోగాలు ప్రతి సంవత్సరం చెప్పుకున్నాడు సో ఇవన్నీ కూడా మనం తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే ఇవన్నీ జరిగేది సో మీ అందరూ మళ్ళీ చెప్తున్నా మనం ఈ పార్టీని గెలిపించే బాధ్యత మీ అందరు తీసుకొని తప్పకుండా గెలిపించాలా ఈరోజు మీకు నాగేశ్వరరావు గారే మీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అతన్ని తప్పకుండా గెలిపించాలా మళ్ళీ చెప్తున్నా ఎటువంటి మనస్పందులు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆయనకి సపోర్ట్ చేయండి అని చెప్తూ అందరికీ నమస్కారం